అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
ఆ, నమస్తే అండి. నా పేరు శివపార్వతి అండి. నేను హుజూర్ నగర్ నుంచి వచ్చాను.
శివపార్వతి గారు.
కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కోఆర్డినేటర్గా చేస్తాను.
ఓకే
హుజూర్ నగర్కి హ్యూమన్ రైట్స్లో చేస్తాను, జిల్లా వైస్ ప్రెసిడెంట్.
ఓకే ఓకే. అండ్ అక్క, నిన్నటి వరకు ఏమనంటే లేడీస్కి జెంట్స్కి తేడా అనేది బస్సుల్లో లేదు, ఎక్కినా దిగినా ఏడికి పోయినా కానీ పైసలు ఉండేది. ప్రస్తుతానికి లేడీస్కి వచ్చేసి ఛార్జ్ అనేది లేదు అని చెప్పేసి అంటున్నారు. దీని గురించి మీ స్పందన?
మంచి పని చేశారండి రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీ గెలవడం వల్ల ఆడవాళ్ళకి ఇది ఒక అదృష్టంగా భావించవచ్చు.
ఓకే
ఎక్కడికి వెళ్తూనే ఉంటారు ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు ఏదో ఒక విధంగా. ఆడవాళ్ళకి బస్సు ఫ్రీగా ఇవ్వడం చాలా మంచిది, చాలా మంచిగా ఉంది సార్.
ఓకే
ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టడం వల్ల చాలా యూజ్ఫుల్.
ఓకే
అట్లనేసి కొంతమంది ఏదో ఒక విధంగా మాట్లాడుతూ ఉంటారు. అందరూ మాట్లాడేది కరెక్ట్ కాదు నాకు తెలిసినంత వరకు. అసలు ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ అంటే ఆడవాళ్ళు ఎక్కడికైనా వెళ్తూ ఉంటారు. చార్జెస్ పెట్టుకొని వెళ్ళాలి అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఫ్రీ బస్ రావడం అనేది ఆడవాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే ఓకే
చాలా మంది నేను కూడా అడిగాను, చాలా ఆనందంగా ఉంది ఫ్రీ బస్సు ఉండడం వల్ల. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళి రావాలన్నా చాలా ఈజీగా ఉంది. ఫ్రీ పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఐదు పథకాలు కూడా బై వన్ గెట్ వన్ మొత్తం కంటిన్యూ చేస్తారు. ఇప్పుడైతే ఫస్ట్ ప్రస్తుతానికి బస్సు చేశారు. రేపు సిలిండర్స్ కూడా ఫైవ్ హండ్రెడ్కే ఇస్తారు. నెక్స్ట్ జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది అది కూడా.
ఓకే. అండ్ దాని తర్వాత ఏమన్నారు? ఈ రెండు కాకుండా దాని తర్వాత ఏమైనా గుర్తుందా మీకు?
ఐదు పథకాలు పెట్టినారు కదా, దాని తర్వాత ఈ రెండింటి తర్వాత నెక్స్ట్ థర్డ్ది ఏం చేయాలో అది వాళ్ళు చేస్తారు.
ఓకే ఓకే
మనం చెప్తే మనకు అంత పూర్తిగా తెలియదు కదా.
ఓకే. అండ్ రాష్ట్రంలో ఇప్పుడు మార్పు అనేది అవసరమే అంటున్నారా?
అవును,
గతంలో ఉన్న పార్టీ కానివ్వండి, ఇప్పుడు వచ్చింది, దీని గురించి మీరేమనుకుంటున్నారు?
గతంలో ఉన్న పార్టీ చేసింది చాలా తక్కువే, ఇప్పుడు చేయబోయేది చాలా ఎక్కువ. ఖచ్చితంగా మార్పు జరుగుతుంది.
ఓకే
యూత్ అనేది కూడా చాలా మారుస్తుంది. రేవంత్ రెడ్డి అన్న స్పిరిట్ తోటి యూత్ కూడా చాలా డెవలప్ అవుతారు.
ఓకే
లేడీస్ కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే
మహాలక్ష్మి పథకం అని చెప్పి గృహిణులకు, ఇంట్లో ఉన్నటువంటి గృహిణులకు నెలకి రెండు వేలన్నర ఖచ్చితంగా అది థర్డ్ వేలో అదే జరుగుతుంది నెక్స్ట్ ఈ రెండు అయిపోయిన తర్వాత.
ఓకే. అండ్ మరి ఓట్లు అనగానే కేవలం లేడీస్ మాత్రమే లేదు, జెంట్స్ కూడా వేశారు కదా. మరి జెంట్స్కి ఫ్రీ లేదు, కనీసం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా లేదు. దీని గురించి మీరేమనుకుంటున్నారు?
అంటే మేము అంత ఆలోచించలేదు. ఆడవాళ్ళకి ఫ్రీ అనగానే మేము పొలవమంట హ్యాపీ ఫీల్ అయినాము.
మాది మాది
మగవాళ్ళకి అంటే ఇంకా మరి అందరు ఆస్తులు కూడా పక్కన ఉన్న వాళ్ళ ఆస్తులు కూడా పెట్టాల్సి వస్తుంది మొత్తానికి ఫ్రీ అంటే.
ఓకే
ఇప్పుడు లేడీస్ వరకే రోజుకి నాలుగు వందల కోట్లు దగ్గర దగ్గర పోతున్నాయి, ప్రభుత్వానికి రావట్లేదు, లాస్ అవుతుంది.
ఓకే ఓకే ఓకే.
ఇంకా మొత్తానికి ఫ్రీ అంటే చాలా కష్టం కదా.
మరి మీకు ఒక జర్నీలో హైదరాబాద్ నుండి కనీసం ఖమ్మంకి రావాలంటే మినిమం ఒక నాలుగు వందలు, త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అయినా అవుతుంది.
ఫోర్ హండ్రెడ్ అవుతుంది.
మరి అట్లాంటప్పుడు నాలుగు వందలు మీకు తగ్గిస్తున్నారు, కానీ మాకు మాత్రం నాలుగు రూపాయలు కూడా తగ్గించట్లేదు. మరి దీని గురించి మన మేము చెప్పండి
అంటే ఒకసారి ప్రగతి భవన్కి వెళ్ళి ఈ విషయము రేవంత్ రెడ్డి అన్నతో చర్చించాల్సిన ఎంతైనా ఉంది.
మాట్లాడు. ఓకే ఓకే
మాట్లాడదాం తప్పకుండా. మగవాళ్ళకు కూడా ఏదైనా బెనిఫిట్స్ ఉన్నాయా చెప్పండి అన్న. మరి మగవాళ్ళు కూడా నన్ను చాలా క్వశ్చన్ చేస్తున్నారని చెప్పి నేను ప్రగతి భవన్లో అన్నను అడుగుతా.
ఓకే.
మీకు నాలుగు వందలు తగ్గించారు కదా, మాకు కనీసం నలభై రూపాయలనే తగ్గిమని చెప్పండి.
చెప్తామండి, తప్పకుండా చెప్తాము.
ఓకే ఓకే, ఇది పాయింట్ బాగుంది. అంటే జెంట్స్కి మాత్రము నలభై రూపాయలు తగ్గిస్తే సోమరిపోతులు అవుతారంట, మరి నాలుగు వందలు తగ్గించిన లేడీస్ ఏమవుతారు మీరు చెప్పండి.
లేడీస్ ఏం గారన్న, లేడీస్ ఎప్పటికీ లేడీసే.
హాయ్ అమ్మా.
హాయ్.
ఎక్కడి నుండి రావడం?
మేము కోదాడ నుంచి వస్తున్నాము.
కోదాడ నుండి ఖమ్మం వచ్చారా?
ఖమ్మం వచ్చాము.
ఓకే, వచ్చినప్పుడు టికెట్ తీసుకున్నారా బస్సులో?
లేదు.
ఎందుకని?
ఫ్రీ బస్సులు లాంచ్ చేశారు కదా లేడీస్ వరకు.
ఓకే, ఎప్పటి నుండి?
ఎస్టర్డే టూ ఓ క్లాక్ నుంచి.
ఓకే, అయితే ఇలా ఇది ఒకటి పెట్టడం వల్ల మంచిది అంటున్నారా లేకపోతే మంచిది?
యా, బెనిఫిటే ఉంది కదా.
ఓకే,
కేసీఆర్ ఇప్పుడు ఒక పాస్ట్ ఇయర్ చూసుకుంటే మాత్రం వీటి మీద what sir TSRTC మీద చాలా వరకు వాళ్ళకి లాభాలే వచ్చినాయి.
ఓకే,
కాకపోతే ఇది వాళ్ళు చూపించలేదు. ఈ ధరణి అవి ఇవి అన్ని పెట్టేసి అవంతా ఇచ్చేసారు తప్ప.
ఓకే, ఓకే,
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు
పర్లేదు పర్లేదు.
ఇప్పుడు రేవంత్ అన్న రావటం వల్ల అందరికీ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే
అండ్ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సెస్ పెట్టడం వల్ల కూడా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే, ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకే, లాసెస్ ఏం లేవా?
లాసెస్ ఉన్నాయి. ఇప్పుడు లాసెస్ చూపించాలనే కదా మీకు ఇది పెట్టింది.
ఓకే, లాసెస్ చూపించాలి.
వాళ్ళకి లాభం ఎంత అయింది, ఇప్పుడు పాస్ట్ వాళ్ళు రూల్ చేసిన దానికి లాభాలు ఎంత ఉన్నాయి, ఇప్పుడు నష్టం ఎంత వస్తుంది అనేది చూపించడానికే పెట్టారు అనేసి నా
ఓకే ఓకే ఓకే, దీనివల్ల ఈ స్కీమ్ వల్ల లేడీస్కి ఫ్రీ బస్సులు అని చెప్పేసి పెట్టడం జరిగింది. దీనివల్ల ప్రభుత్వం మీద భారం ఏం పడదంటారా?
పడొచ్చు, పడినా వాళ్ళంతా ఇచ్చేసుకుంటారు కదా.
ఏం చేస్తుంటారు?
నాకు బ్రో
కట్ కట్ పర్లేదు, తర్వాత నుండి ఇది ఎడిటింగ్లో పోతుందిలే. దా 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 ఎడిటింగ్లో పోతుంది, ఇవే బలమైనవి ఎడిటింగ్లో పోతాయి. ఓకేనా? అండ్ ఓకే ఓకే అండ్ దాని తర్వాత కేవలం లేడీస్కి మాత్రమే పెట్టారు కదా ఫ్రీ బస్సులు అనేవి, మరి జెంట్స్ కూడా ఉంటే బాగుంటుందా ఉండకపోతే బాగుంటుందా?
ఇప్పుడు ఆడవాళ్ళంటే ఇంట్లోనే ఉంటారు మాక్సిమం.
ఓకే
పెళ్ళైన వాళ్ళు కానీ నార్మల్ కాలేజ్ వాళ్ళకి కానీ ఆల్మోస్ట్ వాళ్ళు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏం లేదు కాబట్టి బాయ్స్ అంటే జెంట్స్ అంటే ఎలాగో వాళ్ళు ఏదో ఒక జాబ్ చేస్తారు కాబట్టి they can. ఇప్పుడు ఆడవాళ్ళు మనం చేయలేం కదా.
ఓకే, అంటే ప్రజెంట్ ఆడవాళ్ళు ఎక్కడా కూడా ఏ విషయంలోనూ కానీ తక్కువ లేదు అని చెప్పేసి అంటున్నారు. సమానంగా జాబులు చేస్తున్నారు, సమానంగా చదువుకుంటున్నారు, సమానంగా అన్నిట్లో.
ఎక్కడిస్తున్నారు బ్రో జాబ్స్? ఎక్కడిస్తున్నారు?
అంటే జెంట్స్కి ఇస్తున్నారు, లేడీస్కి ఇవ్వట్లేదా?
ఇస్తున్నారు, అవును, ఇవ్వట్లేదు.
లేడీస్కి ఇవ్వట్లేదా? ఎవరు చేయట్లేదా లేడీస్ ఇప్పటివరకు?
అంటే వాళ్ళ ఇప్పుడు అక్కడ కూడా క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తున్నారు కదా, BC SC S వాళ్ళకే ఇస్తున్నారు కదా.
Okay okay
మరి రెడ్డిస్ అంతా ఏమైపోవాలి, మున్నూరు కాపు వీళ్ళంతా ఏమైపోవాలి?
ఓకే
జాబ్స్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా క్యాస్ట్ పరంగా చూస్తున్నారు, స్టడీ పరంగా చూస్తున్నారు.
ఓకే
మరి డబ్బులు లేని వాళ్ళు ఎలా చదువుకుంటారు?
ఓకే అయితే నేను మాట్లాడేది ఏమనంటే జెంట్స్ లేడీస్కి జెంట్స్కి జాబులు వస్తున్నాయి, లేడీస్కి రావట్లేదు అని చెప్పేసి అన్నారు.
ఉమ్.
నేను ఇది అడుగుతున్నాను క్యాస్ట్ల గురించి నేను అంటే
అంటే అక్కడ అక్కడ చూపిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఏమైనా ఇంటర్వ్యూస్ మేము వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా చూస్తున్నారు, అక్కడ క్యాస్ట్ ఫీలింగ్ చూస్తున్నారు.
okay ఓకే and
ఎందుకంటే మేము కూడా అలాంటి ఫేస్ చేసాం కాబట్టి చెప్తున్నాను.
ఓకే ఓకే అండ్ దాని తర్వాత ఇంకొక రెండు మూడు స్కీమ్లు ఏమైనా, ఇప్పుడు బస్సులు ఫ్రీ అన్నారు, తర్వాత ఆటో ఫ్రీ అన్నారు, తర్వాత ఇంకోదేదో అన్నారు, అవైనా మాకు ఇస్తారా లేకపోతే మీరే తీసుకుంటారా?
ఇప్పుడు ఆడవాళ్ళకే ఉంటాయి అన్ని ఖచ్చితంగా. అది నైన్టీ నైన్ పర్సెంట్ ఆడవాళ్ళని ముందుకు తీసుకెళ్లాలనే చూస్తారు. ఆల్రెడీ పాస్ట్ లో మీరు అంతా ముందే ఉన్నారు కదా.
ఓకే ఓకే తొందరలో ఫ్రీగా స్కూటీలు ఇస్తారంట, మరి స్కూటీలు ఇవ్వమంటారా బండ్లు ఇవ్వమంటారా మాకు?
ఉమ్. మీకా ఎందుకు బ్రో మీకు బైక్ ఇస్తే బెస్ట్ అని చెప్పేసి.
స్కూటీలు వద్దా?
వద్దు బ్రో, లేడీస్.
సార్ రేవంత్ రెడ్డి గారు ఈ విషయాన్ని మీరు పరిగణలో ఉంచుకొని తప్పకుండా
అయ్యో బాబాయ్, వాళ్ళు మా రిలేటివ్స్ అండి బాబు.
తప్పకుండా స్కూటీలు ఇచ్చే హామీలు ఏమైనా ఉంటే స్కూటీలు ఇవ్వాలనుకుంటే మాత్రం దాన్ని విరమించుకోండి, తప్పకుండా జెంట్స్కి బైకులు మాత్రమే ఇవ్వండి అని చెప్పేసి కోరుకుంటున్నారు.
బండ్లు ఇవ్వండి. అండ్ దానికి కూడా సెల్ఫ్ ప్రొటెక్షన్ ఉండాలి, దానికి కూడా సెల్ఫ్ ప్రొటెక్షన్ ఉండాలి.
Okay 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 thank you thank you మరి.